వచ్చేసా.
జగన్మోహిని సినిమాలో పిల్లదయ్యం లాంటి డ్రెస్ వేసింది నేనే. ఇది నైటీకి ఎక్కువ, డ్రెస్కి తక్కువ. మార్నింగ్ లేచి మొహం కడుక్కొని కాస్త జీరా వాము వాటర్ తాగాను. ఇలా రెగ్యులర్ గా చేయడం వల్ల ఏం కాదు, ఇంట్లో జీరా వాము సోంపు అయిపోద్ది.
చిటికలే.
బాడీని పెంచినప్పుడు బాగానే ఉంటది, కానీ తగ్గించిన ప్రాసెస్ లోనే తాతలు కనిపిస్తారు. అందులో నాలాంటి బద్దకస్తులు అస్సలు బాడీ పెంచకూడదు. కష్టపడి ఈ పానీయాన్ని సేవించాను. తినక తినక మేము తీయనుండు అన్నట్టు ఏం పెద్ద తేడా తెలియట్లేదు. ఒక ఏజ్ వచ్చాక బలిసిన బొజ్జను తగ్గించి ఊడిన జుట్టును పెంచడానికి చాలా కష్టపడాలి. నెక్స్ట్ ఇంట్లో పాకి పని అంతా ముగించుకొని మా బుడ్డోళ్ళకి బాయ్ బాయ్ చెప్పేసి జిమ్ కి రెడీ అవుతున్నా. చాలా కష్టంగా ఇష్టంతో వెళ్తున్నాను, తప్పదు ఇంకా. జిమ్లో చెమటలు చిందించేసి వర్కౌట్స్ అన్ని కంప్లీట్ చేశాక అప్పుడు వేస్తుంది ఆకలి. కానీ ఎక్కువగా తింటే చేసిందంతా వృధా అయిపోద్ది. ఇంటికి వచ్చి నట్స్ ఇంకా అంబలే తాగాను. ఏంటో ఎన్ని చేస్తున్నా తగ్గుతున్నట్టే ఉంటున్నాను కానీ తగ్గట్లేదు.
అదే మ్యాజిక్.
గత సంవత్సరం నుంచి 58, 59 మధ్యలోనే కొట్టుమిట్టాడుతున్నాను. నాకున్న ఒకగానొక టాలెంట్ ఏంటంటే ఏ పని సక్రమంగా చేయకపోవడమే. ఒకటి మాత్రం కరెక్ట్ గా చేస్తాను, మంచిగా తిని పడుకోవడం. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఒక మూవీ చూసినప్పటికీ నా ఆత్మారాముడు ఘోషించడం జరిగింది. ఆత్మారాముడికి అన్నం పెట్టి అలసట తీరేదాకా నిద్రించడం జరిగింది. ఇది ఈ రోజు కదా.
Okay, bye.